హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to the HariPrabha's world. మనం ఇప్పుడు రాజస్థాన్ ట్రిప్లో ఉన్నాం. మనకు దొరికిన వన్ డే అవుట్ పాస్లో ఫస్ట్ స్టాప్ బూందీ ఫోర్ట్ బూందీని విజిట్ చేసి ఇప్పుడు మనం వస్తున్నామండి Kota. Kota itself a district and Kota అనేది కోచింగ్ ఇన్స్టిట్యూట్స్కి main IIT, JEE and medical entrance coaching ఇన్స్టిట్యూట్స్కి బాగా ఫేమస్ అండి మన ఇండియాలో. అండ్ మనం ఇప్పుడు కోటాలో బస్ స్టాండ్లో దిగిపోయాం. సో మనకున్న ఈ 6-7 అవర్స్ టైంలో సిటీని ఓవర్వ్యూగా చూడడం అనేది మా ఎయిమ్. దిగిన వెంటనే టైం సేవ్ చేసుకోవడానికి రోడ్ సైడ్ ఒక హోటల్లో మంచిగా లంచ్ చేసి అండ్ మేము స్టార్ట్ అయ్యామండి దగ్గరలో ఉన్న చంబల్ రివర్ ఫ్రంట్కి వెళ్దామని. ఇది బస్ స్టాండ్ నుంచి ఒక నియర్లీ 500 మీటర్స్ కూడా ఉండదు. బట్ ఆటో వాడితో మాట్లాడితే 400 రూపీస్ అడిగాడండి. అండ్ ఎందుకంటే తెలుసు కదా, కొత్త ప్లేస్లో కొత్త లాంగ్వేజెస్ వ్యక్తులు ఎవరైనా కనిపిస్తే అలానే డమ్కి కొట్టాలని చూస్తారు. ఈ చంబల్ రివర్ ఫ్రంట్ అనేది వరల్డ్లోనే first heritage listed river front అంట. ఈ చంబల్ నదిని ఆనుకొని నియర్లీ 3 కిలోమీటర్స్ మేర దీన్ని మంచిగా డెవలప్ చేశారండి. ఇక్కడ per person entry ticket 200 rupees అండి. ఇది డెవలప్మెంట్కి యూజ్ చేస్తారు. నైట్ దీపాల కాంతులలో అయితే అద్భుతంగా ఉంటుందంటండి ఈ ప్లేస్. నైట్ 10 వరకు అలౌ చేస్తారు. బట్ మనకి అంత టైం లేదు, మిగతా ప్లేస్లను కవర్ చేద్దాం. సో దీన్ని తిరిగేంత టైం లేక ఇప్పుడు మనం రిమైనింగ్ ప్లేసులకి స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడి నుంచి మనం 7 వండర్స్కి స్టార్ట్ అవుతున్నామండి. ఈసారి మనం ర్యాపిడో చేసుకున్నామండి. ఇదైతేనే జెన్యున్గా చూపిస్తుంది ఏదైనా. ఇక్కడ కమర్షియల్ కట్టడాలు కూడా ఒక హెరిటేజ్ లుక్ని సంతరించుకుంటాయండి. అండ్ ఎదురుగా చూడండి, ఈ సెంటర్లో ఉన్న వివేకానంద స్టాచ్యూ వావ్ అనిపిస్తుంది. నేను స్వామి వివేకానంద గారికి వీరాభిమానిని. అండ్ వీడియో తీస్తుంటే చూడండి అడ్డొస్తూనే ఉంది ఈ వెహికల్. ఈ సెంటర్లో ఈ స్టాచ్యూ అనేది చాలా హెరిటేజ్ లుక్ని అండ్ మంచి ఫోకస్ని కూడా ఇచ్చిందండి ఈ సెంటర్కి. కోటాలో ఇంకా చాలా ఫేమస్ ప్లేసెస్ ఉన్నాయండి. గర్ ప్యాలెస్ అని, గోదావరి దమ్ మందిర్ అని, అండ్ ఇంకొంచెం కిలోమీటర్ల దూరంలో ఇంకా చాలా ఫేమస్ ప్లేసెస్ ఉన్నాయి. కానీ మనకున్న ఈ టైంలో మనం ఇప్పుడు 7 వండర్స్ని అండ్ ఇంకో స్పెషల్ పార్క్ ఉంది, దాన్ని కూడా విజిట్ చేస్తున్నాం. మనకి ఎలక్ట్రిక్ ఆటోలు వచ్చిన తర్వాత చాలా ట్రాన్స్పోర్ట్ ఈజీ అయిపోయిందండి. అండ్ కాస్ట్ ఫ్రెండ్లీ కూడా అయిపోయింది. సో ట్రిప్స్ ఉండే వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి.
ఫ్రెండ్స్ చూడండి, ఇదే కిషోర్ సాగర్ లేక్. దీన్ని ఆనుకునే మనకి 7 వండర్స్ అనేవి ఉన్నాయి. అండ్ ఇవి small replicas of 7 wonders. Bus స్టాండ్కి ఇది నియర్లీ 4 to 5 kilometres దూరంలో ఉందండి. అండ్ చూడండి, ఇక్కడ పార్కింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఉంది. మనమైతే ఈవినింగ్ టైం వచ్చి, ఈవినింగ్ మీన్స్ 3 o'clock ఇది. నైట్ మాత్రం ఇక్కడ చాలా క్రౌడ్ ఉంటుందంటండి. ఇక్కడే కాదు ఎక్కడైనా కూడా పార్కులు అన్నాక ఆ లైటింగ్లో చాలా బాగుంటుంది ఈ ప్లేసు. మనమైతే లోపలికి ఎంటర్ అయిపోయాం. మీరు ఇక్కడ చూడొచ్చు కొలీజియం, రోమ్లో ఫేమస్ ప్లేసు. సో ఇక్కడ ప్రతి ఈ ఫేమస్ ప్లేసెస్కి ఒక 50 to 100 meters distance ఉంటుంది. అంటే సో మనం నెక్స్ట్ వచ్చేసాం పిరమిడ్స్, ఈజిప్ట్ పిరమిడ్స్. మా బుజ్జమ్మ ఇవే యాక్చువల్గా ఒరిజినల్ వాటికి మినీ రిప్లికాస్ అంటే దాని ముందు ఇంకా మినీ క్రియేచర్ లెక్క ఉంది మా బుజ్జమ్మ. అండ్ చూడండి, ఇక్కడ తాజ్ మహల్ ఎంత అద్భుతంగా చూపిస్తున్నారో.
దొంగ దొంగ
చిన్న కళాఖండమైన కూడా మనకు తెలుసు, మన తాజ్ మహల్ నిర్మించడానికి కావాల్సిన స్టోన్స్ని ఇక్కడి నుంచి, I means రాజస్థాన్లో మన్వార్ నుంచి తెచ్చారు. మనం ఆల్రెడీ ఆగ్రా వ్లాగ్లో దాన్ని మనం చెప్పుకున్నాం కూడా. అండ్ ఇక్కడ చూడండి, కోతి చేష్టల అమ్మాయి ఏమాత్రం ఉంటే కానీ ట్రిప్ కొంచెం మజా రాదు.
దొంగ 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 ఓ దొంగ బుజ్జమ్మ రా రా రా.
లోపలికి వెళ్ళి ఏముందో ఎలా ఉందో చూద్దాం అనుకుని వెళ్ళింది.
సరిపోయింది నీకు. పొట్టి పిల్ల అంటే పొట్టి పిల్ల.
ఇప్పుడు మనం నెక్స్ట్ వచ్చేసాం స్టాట్యూ ఆఫ్ లిబర్టీ. దీనికి కూడా స్పెషాలిటీ ఉందండి. ఒరిజినల్ స్టాట్యూ ఆఫ్ లిబర్టీ అనేది next leaning tower of Pisa, and దాని తర్వాత ఏమో ఈఫిల్ టవర్. చూడండి, ఈఫిల్ టవర్ కూడా ఇవన్నీ లైటింగ్లో అయితే చాలా బాగున్నాయండి. మేము యూట్యూబ్ ఛానల్లో చూసినప్పుడు అండ్ పిక్స్ కూడా సెర్చ్ చేసినప్పుడు. So Eiffel Tower and the Christ the Redeemer, ఇలా అన్ని ప్లేసుల్ని కవర్ చేసుకొని చివరికి వచ్చేసరికి చివరిలో మనకు కనిపించాయండి. ఇదిగోండి, ఈ షాప్లో మంచిగానే ప్లాన్ చేశారు. అంత తిరిగిన తర్వాత తలిసిపోతారు, ఎలా అయినా కొంటారండి. అదేవిధంగా ఇక్కడ కాస్ట్లు కూడా చాలా హైగా ఉన్నాయండి. సో అయిపోయింది. సో నెక్స్ట్ మళ్ళీ మనం ఇప్పుడు ఈ రివర్ని, సారీ లేక్ని అండ్ ఆ ప్లేస్ని ఇంకోసారి ఎంజాయ్ చేసుకుంటూ రిటర్న్ బ్యాక్ వెళ్తున్నాం. సో చూడండి, ఆ మధ్యలో జగమందిర్ అని ఒక ప్లేస్ ఉందండి. అది చాలా మీన్స్ అట్రాక్టివ్గా ఉంటుంది. లేక్ అయితే 1300లోను, ఈ మందిర్ అయితే 1700లో కట్టించారంట. మనము ఈ మందిర్కి వెళ్ళడానికి ఇక్కడి నుంచి బోట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. పర్ పర్సన్ 150 రూపీస్ తీసుకొని. అండ్ ఇప్పుడైతే ఈ వ్యూస్ని మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాం. మా బుజ్జమ్మ చూడండి ఫొటోస్ తీస్తున్నాను. అండ్ ఇక్కడ ఎక్స్కర్షన్ పిల్లలు కూడా వస్తున్నారు కదా, మీరు ఇక్కడ ఈ బ్రిడ్జ్ని గమనించవచ్చు. ఇక్కడ ఈ ఎండ్లో ఇక్కడ బోట్స్ ఉంటాయి. అది మనకి మొత్తం ఈ లేక్ని ఒక ట్రిప్ వేసి అండ్ జగమందిర్లో కూడా తీసుకువెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ రివర్స్లో మనల్ని దింపుతాయి. మనం ఇప్పుడు 7 వండర్స్ నుంచి బయటకు వచ్చేసాం. 4-4:30 అవుతుంది. అండ్ ఇక్కడి నుంచి మనం సిటీ పార్క్కి వెళ్ళాలి. ఇది కూడా చాలా మంచి ప్లేసు. వెళ్తున్న దారిలో చూడండి, other side of the lake ఈ వ్యూ ఎంత బాగుందో. ఆటో వాడు మా కోసం ఆపాడు కూడా. సో వావ్, ఎంత మంచిగా ఉంది కదండి లుకింగ్. అండ్ ఇక్కడి నుంచి మనం బయలుదేరుతున్నాం సిటీ పార్క్. అండ్ మేమైతే మ్యాక్సిమం సిటీని ఇలా ఆటోలోనో బస్సులోనో కవర్ చేసేస్తున్నాం. సో ఎందుకంటే లోపలికి వెళ్ళి చూసేది ఏముందిలేండి. Main matter is time. And ఇక్కడ చూడండి ఈ వీధులు, I mean streets and రోడ్లు, పక్కన ఆ ఏర్పాటు చేసిన ప్రతి వ్యూ కూడా చాలా అందంగా ఉంటుందండి. దూరంలో చూడండి, ఇది ఇక్కడ ఎయిర్ డ్రోమ్ సర్కిల్ అంటారు దీన్ని. దీన్ని ఇక్కడ టవర్ ఆఫ్ లిబర్టీ అని కూడా అంటారు. ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నట్టు ఉంది. మీన్స్ కన్స్ట్రక్షన్ మీన్స్ చిన్న చిన్న మరమ్మతులు. Yeah, finally we reached city park of Kota. లోపలైతే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందని ముందుగానే చెప్పారు. అండ్ మనం చూడండి వెళ్దాం. వావ్, ఎంట్రన్స్ కూడా విశాలంగా ఉంది. ఇక్కడ టికెట్ పర్ పర్సన్ 100 రూపీస్. రండి లోపలికి వెళ్ళి చూద్దాం ఏముందో.
ఈ పార్క్ కోటా ఉన్నాం.
ఇక్కడ వావ్ వ్యూ మ్యాప్ కూడా అవైలబుల్గా ఉంచారు. అండ్ ఇంకొంచెం ముందుకు వెళ్తే వావ్, ఉయ్యాలలు ఉన్నాయి ఊగడానికి, కానీ ఖాళీ లేవు. వెయిట్ చేయడానికి మన దగ్గర టైం కూడా లేదు. మా భుజం అయితే చూడండి నిరాశగా వెళ్ళిపోతుంది. చూద్దాం అటు నుంచి వచ్చిన తర్వాత అవుద్దేమో. అండ్ ఇక్కడ సేవ్ the earth అనేసి ఈ నార్మల్గా ఈ స్టాచ్యూని ఉంచారు. చూడడానికి అయితే చాలా బాగుంది దూరం నుంచి కూడా.
ఓ లైవ్ మ్యూజిక్ దూరం నుంచి వినిపిస్తుంది. ఎంత బాగుంటుంది కదండి ఒక పార్కులో ఈవినింగ్ వేళ అలా లైవ్ మ్యూజిక్ వింటూ ఉంటే. ఎవరో లైవ్ గిటార్ ప్లే చేస్తున్నారు. మనం ఇప్పుడు వెళ్తున్నాం బోటింగ్కి. సో ఎందుకనే ఆ లేక్ దగ్గర అయితే బోట్ ఎక్కలేదు, ఇక్కడ ఆల్రెడీ ప్లాన్లో ఉన్నాం. ఇక్కడ ఈవినింగ్ టైం బోటింగ్ చేస్తే చాలా బాగుంటుందని. ఇక్కడ పర్ పర్సన్ 150 రూపీస్ అండి ఇక్కడ కూడా. అండ్ ఆ లుకింగ్ చూడండి, ఇప్పుడు కదా మజా వచ్చేది. చీకటి అవుతున్నప్పుడు, లైట్స్ స్టార్ట్ అయినప్పుడు వా ఏముంటుందండి ఆ లుకింగ్. ఇది ముందుగానే ప్లాన్ చేసుకుని ఇక్కడ బోటింగ్ అని. ఏం చెప్పాడంటే బోటింగ్ అతను 7 మినిట్స్లో ఇంకెవరైనా రాకపోతే మీకు మాత్రమే బోటింగ్ చేయించేస్తామని. కానీ వాడు 10 మినిట్స్ కంటే ఎక్కువ వెయిట్ చేశాడు. ఆల్రెడీ ఇంకో పేరు కూడా మాతో పాటు యాడ్ అయ్యింది. ఓకే పోన్లేండి, ఛాన్స్ మిస్ అయిపోయింది. వాటర్ చూడండి ఎంత క్లియర్గా ఉందో. బోట్లో కూడా ఓల్డ్ బాలీవుడ్ సాంగ్స్ వేస్తూ ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి. అండ్ మా ముందు కనిపిస్తుంది ఒక అద్భుతం చూడండి ఈ లైటింగ్లో. వావ్, బ్రిడ్జెస్ కూడా ఎంత గోల్డెన్ లైటింగ్లో ఎంత మంచిగా కనిపిస్తాయో. అండ్ ఆ బ్రిడ్జ్ కింద నుంచి మన బోటు వెళ్తుంది. పైనుంచి వీడియో వాళ్ళు ఎవరైనా తీసేవాళ్ళు ఉంటే బాగుండు అనిపిస్తుంది. మా బుజ్జమ్మ ఎప్పుడో చెప్పింది ఈ ప్లాను, బట్ వీడియో తీసే పర్సన్ కూడా ఉండాలి కదండి. ఇటువంటి టైంలోనే మా ధనాన్ని మిస్ అవుతున్నాం అనిపిస్తుంది. మా బుజ్జమ్మ అయితే ఎక్కువగా తలుచుకుంటుంది. Finally completed the boat trip. ఇప్పుడు టైం అయింది, మన దగ్గర అసలు టైం లేదు.
8కి వెళ్ళాలి. 6 ఇంకా ఇక్కడే ఉన్నాము. 1.5 hour, 2 hours journey.
1.5 hour ఎలాగో అవుద్దండి ట్రైన్.
ఇంత హరిబరిలో కూడా ఈ ప్లేసెస్ మిస్ అవ్వట్లేదు చూడండి ఫోటోలకి. మాకు మేమే అనుకోవాలి ఏంట్రా బాబు అని. సో ఇక్కడ ఆగి ఇక్కడ చిన్న ఫోటో అండ్ వీడియో తీసుకొని మళ్ళీ తర్వాత స్టార్ట్ అయ్యాం. సో ఫైనల్ ఇదండి కోట. చాలా ప్లేసెస్ ఉన్నా కూడా సెలెక్టెడ్గా 2-3 ప్లేసెస్ని సెలెక్ట్ చేసుకొని వాటిని చూసి వెళ్తాం. అండ్ హాఫ్ డేలో ఈ మాత్రం చూడడం కూడా చాలా గ్రేటే కదండి. అండ్ మనం మళ్ళీ ఎప్పుడు వస్తామో తెలియదు రాజస్థాన్, అందుకని రాజస్థాన్లో ఈ కోట. సో ఫైనల్లీ మేము అండ్ ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కూడా చూసాం, బట్ వీడియో తీయలేకపోయాం. బట్ బాగా ఫేమస్ అండి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్కి కోట. అండ్ మీకు ఆల్రెడీ చెప్పాం కదా, నైట్ టైం చాలా బాగుంటుంది అందంగా సిటీస్ అని. ఇక్కడ ఈ లైటింగ్ అండ్ మీరు చూడొచ్చు ఈ లైటింగ్లో ఈ సిటీస్ కూడా. మనమైతే ట్రైనింగ్ సెంటర్కి 8 o'clock reach అవ్వాలి, బట్ ఇక్కడే 6:37 అయ్యింది. ఇక్కడి నుంచి 100 km. But పర్వాలేదు, మనకి తెలిసిన వాళ్ళు అక్కడ ఉన్నారు కాబట్టి. And thank you friends, bye bye, take care. This is all about our Kota trip.